ఇది మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇప్పుడు ఎప్పుడు ఈ కృష్ణా జలాలపై ఇంత లొల్లి చేసే టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు, మనమేమో ఈ బ్రిజేష్ ట్రిబ్యునల్ ముందు మనకి సెవెంటీ వన్ పర్సెంట్ కేటాయించాలి, ఆంధ్రాకి ట్వంటీ నైన్ పర్సెంట్ కేటాయించాలి, మనకే ఫైవ్ సెవెంటీ ఫైవ్ టీఎంసీ ఇవ్వాలి, ఆంధ్రాకి టూ ఫిఫ్టీ సిక్స్ టీఎంసీ ఇవ్వాలని చెప్పి మనం వాదిస్తున్నాం. గత ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ల పాటు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు వాళ్ళు తెలంగాణకి రెండు వందల తొంభై తొమ్మిది సరిపోతాయి, ఆంధ్రాకి ఐదు వందల పన్నెండు టీఎంసీ ఇవ్వడానికి ఒప్పుకొని రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ప్రతి సంవత్సరం ఆ ప్రభుత్వంలో పెద్ద మనుషులు అఫీషియల్ గా లిఖిత పూర్వకంగా ఒప్పుకున్న విషయం మీరు అందరూ గమనించాలి. ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు కానీ, ఇరిగేషన్ మంత్రిగా హరీష్ రావు గారు వాళ్ళకి అరవై ఆరు పర్సెంట్ వాళ్ళకి ఇస్తూ మనం ముప్పై నాలుగు పర్సెంటే ఈ నీళ్లు సరిపోతాయని లిఖిత పూర్వకంగా ఇచ్చినాము. మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇది మనకు అంగీకారం కాదు, మాకే సెవెంటీ వన్ పర్సెంట్ ఇవ్వాలి ఈ బేసిన్ పారామీటర్స్ మీద చెప్పి మనం వాదనలు వినిపిస్తున్నాము.